హే గైస్, ఇది నా డెలివరీ రోజు మార్నింగ్ వీడియో. మా ఇద్దరికైతే నైట్ అయితే అస్సలు నిద్ర పట్టలేదండి. సతీష్ అయితే ఫోర్ ఓ క్లాక్కి నన్ను లేపారు. ఆ రోజు శివరాత్రి అనమాట. అంతా మంచిగా జరగాలని టెంపుల్కి వెళ్ళి దండం పెట్టుకొని వద్దామని చెప్పి నన్ను అయితే ఆయన టెంపుల్కి తీసుకెళ్తున్నారు. సో మాకు దగ్గరలో ఉన్న సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్ళాము. ఆ రోజు ఎలాగో శివాలయంలో అయితే చాలా చాలా జనం ఉంటారని చెప్పేసి బాబా టెంపుల్లోనే శివుడి విగ్రహం ఉందండి. అక్కడైతే మేము వెళ్ళి దండం పెట్టుకొని వచ్చేసామన్నమాట ఇంటికి. మేము ఇంటికి వచ్చేలోపు అమ్మ అయితే లగేజ్ మొత్తం ప్యాక్ చేసి పెట్టారనమాట. సతీష్ అయితే చాలా ఎక్సైటెడ్గా ఉన్నారు. ఆ, ఇంకా డెలివరీ అవ్వబోతుంది, ఇంకా బేబీ చేతికి వచ్చేస్తుంది అని ఆయన ఎక్సైట్మెంట్ అయితే మామూలుగా లేదు. ఇంక ఇంట్లో అందరూ నైట్ అయితే నిద్రపోలేదన్నమాట. ఫస్ట్ బేబీ మా ఇంట్లో కదా, so we're all very happy and excited towards it. Doctor అయితే మమ్మల్ని ఎయిట్ ఓ క్లాక్కి రమ్మన్నారు. సతీష్ అయితే సెవెన్ ఓ క్లాక్ నుంచి ఇంకా వెళ్దాం పదా వెళ్దాం పదా అనేసి ఏదో వెంటనే డెలివరీ అయిపోతుంది అన్నట్టు తొందర పెడుతూ ఉన్నారనమాట. అండ్ హాస్పిటల్ కూడా మా లోకల్ ఏరియాలోనే, మాకు ఇంటి దగ్గర నుంచి ఒక టెన్ మినిట్స్ డిస్టెన్స్ ఉంటుంది అంతే. ఇంకా హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళైతే మమ్మల్ని రూమ్ సెలెక్ట్ చేసుకోమని చెప్పారు. సో సతీష్ అయితే మా అత్తయ్య వస్తున్నారని తను రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళారు. నేను అమ్మ రూమ్లో వెయిట్ చేస్తున్నాం అనమాట, డాక్టర్ పిలుస్తారని. And before leaving.